अक्षर है?
झा, झा।
पहली वाली है, दूसरी वाली है?
जरा जोर से बोलना पड़ेगा उसको।
झा।
झा।
और ये कौन सा अक्षर है? त्रा। त्रा संयुक्त अक्षर में होती है। और ये?
पा।
पा। और?
छा।
और ये?
जा।
दा। ये सब अक्षरों को भी 6th class के पूरे बच्चे बनाए थे।
భాషల దినోత్సవాలు ఉంటాయి. Telugu, Hindi, maths, science, social ఉంటుందా సార్? సోషల్ ఒకటి లేదనుకుంటా. మిగతా అన్ని డేస్ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాం కూడా మన పాఠశాలలో కండక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి నేను వచ్చిన తర్వాత హిందీ దివస్ ఫస్ట్ టైం ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం అనుకుంటున్నాను. మరి మేడం పర్మిషన్ అడగగానే, సరే అమ్మా, గేమ్స్ ఉన్నాయి. యాక్చువల్గా 14th September ఆ రోజు సండే వస్తుందంటే, ఏం లేదు మేడం, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే పర్మిషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. మరి చక్కగా తక్కువ సమయంలో మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. మరి ప్రతి వారికి కూడా హిందీ నేర్చుకోవడం చాలా అవసరం. మామూలుగా ఇక్కడ మన దగ్గర హిందీ ఎక్కువ మాట్లాడరు, కానీ మిగతా స్కూళ్ళల్లో, అంటే నిజామాబాద్ నియరెస్ట్ స్కూళ్ళల్లో హిందీ చాలా చక్కగా మాట్లాడతారు పిల్లలు. ఆ పీరియడ్లో కానీ లేకపోతే నార్మల్గా కూడా హిందీ అనేది మాట్లాడతారు. మనము 6th to 10th వరకు మాత్రం హిందీ నేర్చుకుంటాం. ఇంటర్లో మన ఇష్టం, తెలుగు అన్నా తీసుకోవచ్చు, హిందీ అన్నా తీసుకోవచ్చు. కాబట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా కూడా హిందీ అనేది, అందరికీ తెలుగు రాకపోవచ్చు, ఇంగ్లీష్ రాకపోవచ్చు, హిందీ మాత్రం ఖచ్చితంగా వచ్చినట్లయితే మనం ఎక్కడైనా మరి మన అవసరమైన విషయాలు వాళ్ళకి చెప్పడం, వాళ్ళ నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా హిందీ అందరు కూడా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. మరి చక్కటి ప్రోగ్రాం అందించిన మన హిందీ మేడంకి మరొకసారి thanks చెప్తూ ముగిస్తున్నాం. Thank you.